హాయ్, నేను మీ Indira Sebastian. Welcome MID studios. మన చుట్టూ కనిపించే ఇల్లు, పెద్ద పెద్ద భవనాలు ఏవైతే ఉన్నాయో వాటి వెనుక చాలా మంది కష్టం ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇటుకలు మోసి ట్రాక్టర్లో లోడ్ చేసుకుని ఇటుకలు మోసుకొని తీసుకొచ్చే వాళ్ళ శ్రమ ఇంకెక్కువగా ఉంటుంది. వాళ్ళ అనుభవాలు కానివ్వండి, వాళ్ళు పడే కష్టాలు కానివ్వండి, అవన్నీ తెలుసుకోవడమే ఈ రోజు ఈ చిన్న ప్రయత్నం. మరి ఎందుకు లేటు, ఇక్కడ ట్రాక్టర్ డ్రైవర్ గారు ఉన్నారు, వాళ్ళతో వెళ్ళి మాట్లాడదాం. వచ్చేయండి. మీ పేరు?
మా పేరు గురవయ్య అండి.
గురవయ్య. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పని మీరు?
నేను 20 సంవత్సరాల పాటు డ్రైవింగ్ చేస్తున్నా.
20 సంవత్సరాల నుంచి. ఇప్పుడు మీరు డ్రైవింగ్ చేస్తున్నారు కదా, మీరు కూడా ఇటుక లోడ్ చేస్తారా?
ఇటుకలోడు చేసినండి కూలోళ్ళకి వాళ్ళకి నష్టం జరుగుతుంది తప్ప మాకు వచ్చే లాభం, మాకు జీతం వస్తాయి, కూలి వస్తాయి, మాకు 2 ఏపులు వస్తాయి. వాళ్ళు ఖమ్మం పోయినా 600 ఇస్తున్నారు, ఇక్కడ లోకల్ వేసిన 600 ఇస్తున్నారు.
ఓకే.
కానీ నష్టపోయేది కూలోళ్ళే. మాకు జీతం వస్తుంది, మాకు 2 ఏపులు శాలరీ వస్తాయి మాకు.
మీరు మాత్రం ట్రాక్టర్ ఒకటే నడుపుతారు, వాళ్ళకి నష్టం కలగకూడదని.
మరి ఇంకా మేము చెబుతామంటే వాళ్ళ నష్టం కలగకుండా మేము చెబుతామంటే ఓనర్లు జీతం తీసుకోవట్లేదని మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు ఇది?
నేను 20 సంవత్సరాలు డ్రైవింగ్ చేయబట్ట 20.
20 సంవత్సరాల నుంచి. రోజుకి ఎన్ని ట్రిప్పులు వేస్తారు?
రోజుకి 2 టిప్పు ఉంటే ఒక టిప్పు వేస్తాం, లేకపోతే 2 వేస్తాం. అసలు లేకపోతే ఉట్టి కొన్నా మాకు రూపాయి ఇచ్చేది ఎవరు లేరు. అంటే నా శాలరీ నాకు వచ్చింది, కూలోళ్ళు అన్యాయమైపోతారు. వాళ్ళని నమ్ముకొని బండ్లకు పోకుండా కూడా వాళ్ళు ఒక బండి వందని చెబితే వాళ్ళు ఆగుతారు, ఏరే పనికి పోరు వాళ్ళు. ఎందుకంటే ఇవాళ ఆ బండికి పోతున్నాగా ఈ బండికి పోతేనే బతుకు తెరువు అనుకుంటారు. అలాంటి వాళ్ళు 100 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చిన రేపు కట్ చేస్తాను మళ్ళీ ఆ కూలి డబ్బులలో వాళ్ళ డబ్బులే. 300 కిలోమీటర్లు తిరిగి వచ్చినా కానీ 500 చేతికి రావు.
మీరు 10 కిలోమీటర్లు పోయినా 300 కిలోమీటర్లు పోయినా ఇచ్చే రేటు ఒకటే, పెంచాలి.
ఇచ్చే రేటు 600 అండి. వాళ్ళు ఇచ్చేది 600 రేటు ఇస్తున్నారు, కనీసం పెంచట్లేదు. ఇప్పటికీ 10 సంవత్సరాలు అవుతుంది. సెబస్టిన్ డ్రైవర్ గారు ఉన్నప్పుడు అప్పట్లో ఆయన పెంచిన రేటు 600, అప్పట్లో 500 ఆయన చేస్తే 400 వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. చెబుతున్న మాట చెబుతానండి. ఆయన అప్పట్లో ఆయన పెంచబట్టి ఇప్పుడు ఏరే వాళ్ళు పెంచారు. అప్పట్లో ఆయన 500 ఇస్తే వాళ్ళు అప్పట్లో 400 ఇచ్చారు. ఇప్పుడు 20 సంవత్సరాలు దోలబట్టి నేను బళ్ళు మొత్తం వేరే సెంటర్లు మొత్తం తిరిగిన పెరగలే, కొంత పెరిగినాయి.
అప్పటి నుంచి పెరగలేదా మీకు?
కొంతమందిని పెంచారు, కొంతమందిని పెంచలే.
పెంచలేదు.
అది కూలోళ్ళు అన్నీ ఏమైపోతున్నారు తప్ప కానీ మాకు డ్రైవర్లకు ఏం కాదండి. మా జీతాలు అయితే మాకు ఇస్తారు.
చూసారా, ఒక డ్రైవర్ అయ్యండి కూలి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు.
అదండి
వాళ్ళకి ఎక్కడ నష్టం వస్తుందని తను డ్రైవింగ్ మాత్రమే చేసుకుంటూ వాళ్ళల్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు, వాళ్ళకి డబ్బులు నష్టం వస్తుంది అనేసి. 20 సంవత్సరాల నుంచి చేస్తున్నా అంటున్నారు కదా ఈ పని. మీరు ఆ ఇటుక వేసేటప్పుడు ఏమన్నా మీకు శరీరానికి దెబ్బలు తగలటం కానీ, గాయాలు అవ్వటం కానీ, లేకపోతే వచ్చిపోతుంటే ఏమన్నా మనకి జరుగుతూనే ఉంటాయి కదా, అలాంటి ఏమన్నా మీ జీవితంలో ఫేస్ చేశారా?
జరిగినాయండి, చాలా జరిగినాయి.
జరిగాయి.
జరిగినా కానీ ఎటు నుంచి మాకు రూపాయి సాయం రాదు. మేము చేసుకున్న సైకిల్లోనే మేము చూపించుకోవటం. ఒకళ్ళ వాంటర్ని అయినా కానీ డ్రైవర్ అని కూడా సాయం చేసిన వాళ్ళు ఎవరు లేరు.
అంతే, లేరు.
40,000 రూపాయలు డబ్బులు పెట్టుకొని నేను ఒక బండి మీద వాటర్ బండి మీద చేసుకుంటా నా డబ్బులు నేను పెట్టుకొని చూపించుకున్నా. కనీసం నన్ను చూడటానికి కూడా రాలా.
ఓ, అలాంటి అనుభవాలు.
వైరా స్టేషన్ పోలీస్ స్టేషన్ పక్కన 40,000 రూపాయలు ఖమ్మంలో 20 రోజులు ఉన్నా, మమతా హాస్పిటల్లో వైరాలో 10 రోజులు ఉన్నా, కనీసం ఏ ఓనర్ అయినా ఒక్క రూపాయి కూడా నేను 20 బండ్లు తోలే, 20 బండ్లు తోలే కానీ ఒక్కళ్ళైనా కానీ నన్ను చూడటానికి రాలేదు. అలాంటి వాళ్ళకి మేము ఎందుకు న్యాయం చేయాలా?
రోజుకి ఎంత కూలి ఇస్తారు మీకు?
ఈ రోజు మాకు డ్రైవర్ కంటే మాకు జీతం 9,000 10,000 ఇస్తారు మేడం.
ఇప్పుడు మీకు డ్రైవర్ కదా, మీకు ఎంత ఇస్తారు?
మళ్ళీ మిగతా లేబర్కి వచ్చేసరికి వాళ్ళకి 300 రూపాయలు పడతాయి. పొద్దుపూట తెల్లవారుజామున 5 గంటలకు బండి ఎక్కితే ఒక్క టిప్పుకి 150 రూపాయలు పడతాయి.
ఒక ట్రిప్ కి 300. ఒక ట్రిప్ కి 150. ఓ.
దగ్గర వేసినా లోకల్ వేసినా ఖమ్మం పోయినా అదే 600 ఇస్తున్నారు తప్ప మాకు పెంచట్లేదు. అది మేము డ్రైవర్లు మాట్లాడితే కూలోళ్ళనే నీకేం పని, నీకు జీతం ఇస్తున్నాంగా అని అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
వాళ్ళ తరపున మీరు మాట్లాడద్దు.
మేము మాట్లాడితే తప్పు అవుతుంది. అది వాళ్ళకి వచ్చేది తెల్లవారుజామున 5 గంటలకు బండి ఎక్కితే వాళ్ళకి వచ్చే కూలీలకి 300 రూపాయలు. 6 గంటలకు పోతే నైట్ 9 గంటలకు వచ్చేది 300 రూపాయలకి. ఒక్కొక్క రోజు లేకుండా ఇంటికే వస్తారు.
ఓ.
ఒక్కొక్క రోజు ఉట్టికి వచ్చినా కానీ కనీసం 10 రూపాయలు టీకి తాగమని.
పొద్దున ఎన్నింటికి వస్తారు మీరు ఇక్కడికి?
మేము 5 గంటలకల్లా వస్తామండి.
తెల్లారుజామున 5 గంటలకల్లా వచ్చారు.
5 గంటలకు వచ్చి 9 దాకా వాళ్ళ కాడ ఉంటాం మేము.
సాయంత్రం? ఓ,
కనీసం ఉట్టికి కూర్చోబెడతారు మమ్మల్ని బట్టీల కాడ తీసుకుపోయి.
5ంటికి మీరు ఓనర్ దగ్గరకు వచ్చి 9 దాకా అక్కడే ఉంటారు.
9 కాడ ఉంటాం. 5 తీసుకుపోయి కూర్చోబెడతారు. వాళ్ళకి టిప్పు వచ్చిన అవసరం ఉన్నప్పుడు మమ్మల్ని ఆడుకుంటారు.
ఓ.
మరి కనీసం లేనప్పుడు ఒక 100 కలిపేద్దామని వాళ్ళు అనరు. ఈ కూలీళ్ళు అడుగుదాం అనుకుంటే వీళ్ళు
సాయంత్రం ఎన్నింటి లోపు వెళ్తారు మీరు ఇంటికి?
మేము నైట్ 8 అయిద్దండి.
నైట్ 8.
8 అయిద్దండి.
బాక్స్ తెచ్చుకుంటారా క్యారేజెస్?
ఏ బాక్స్ ఉండదండి. బాగా ఒకసారి తింటే మా జేబులో డబ్బులు ఉంటే తింటాం, లేకపోతే వల్ల తప్పిందంటే ఆడ అన్నదానాలు జరుగుతుంటే ఆడ ఆగి తింటాం. ఒకవేళ అవసరం లేదనుకుంటే మట్టుకి ఇంటికి వస్తాం.
ఇప్పుడు మీకు రోజుకి ఇంత వస్తున్నాయి కదా, ఇంట్లో ఫుడ్ చేస్తారు కదా ఫ్యామిలీ, తీసుకొచ్చుకుంటారా అది మరి?
అదేనండి.
అంటే టైం లేదంటారా?
తెచ్చుకుంటాం అంటే మాకు టైం ఉండదండి.
టైం ఉండదు, తినే టైం కూడా ఉండదు.
తెల్లారుజామున 5ంటికి తినే టైం ఉండదు, మాకు అవకాశం ఇయ్యరు మాకు. అట్టా మేము చెప్పుకుంటాం డ్రైవర్లు అవసరం అయితే నేను ఏ ద్వారా కానీ నేను తినగలుగుతా. పెంచరు. ఇప్పటికీ 6 సంవత్సరాలు అవుతుంది రేట్లు పెంచట్లా. ఖమ్మం 30 కిలోమీటర్ల పైన అదే రేటు, ఈ వైరా 6 కిలోమీటర్ల పైన ఇదే రేటు. 30 కిలోమీటర్లకు 6 కిలోమీటర్లు కనీసం 100 పెంచాలిగా. నలుగురు పోతున్నాం, 600 అంటే మనిషికి 150. ఖమ్మం పోతున్నాం, నువ్వేసే ఒక్క టిప్పు ఖమ్మం పంపించాడు కనీసం నలుగురు బయట మనిషి 200 ఉండాలిగా.
ఇప్పుడు మీకు వచ్చే జీతం ఏదైతే ఉందో, కూలీ ఏదైతే ఉందో, అది మీ ఇంటి అంటే మీ ఇంటికి వాళ్ళని పోషించడానికి ఇంటి వాళ్ళని సరిపోతున్నాయి ఆ డబ్బులు మీకు?
సరిపోవట్లేదండి, సరిపోవట్లే.
సరిపోవట్లేదు. ఇప్పుడు మరి రేపు మీరు జాబ్ బంద్ చేసి వేరేది ఎంచుకోవాలంటే ఏం చేయాలనుకుంటున్నారు?
మేము కూలికి పోయినా బతకగలుగుతాం. ఈ డ్రైవింగ్ చేసి ఈ నొప్పులు, ఈ కాళ్ళ నొప్పులు, ఈ నొప్పులు వాళ్ళు ఇచ్చేది మొత్తం వేసినా కానీ ఆడ మనిషి కూలి మందం రావట్లే మాకు. పేరుకి డ్రైవింగ్ పోతున్నాం మేము. ఆడ మనిషి పోయి 500 600 తెచ్చుకుంటుంది. మాకు ఇచ్చేది నెలకి 10,000 శాలరీ ఇస్తున్నారు.
10,000.
మాకు రోజు పడేది 300.
30 రోజులు ఉంటుందా నెలలో? 30 రోజులు.
30 రోజులు.
ఏముండవు, సెలవు ఏముండవు.
అసలు ఏ సెలవు ఉండదు, ఉంటే కుంపు చేస్తారు,
మీరు మళ్ళీ బంద్ చేసినా కట్ చేస్తారు.
కట్ చేస్తారండి దాంట్లోనే. మాకు ఒక్క రూపాయి ఆదాయం లేదు. కాదు పేరు ఏంటంటే డ్రైవింగ్ నేర్చుకున్న పాపానికి మీ అదే సుతారి పనికి పోయినా 700 రూపాయలు కూలి మగ మనిషికి. మరి మాకు వచ్చేది ఏమి లేదండి. ఈ బండి తోలి వాళ్ళకి మళ్ళీ ఏ టైం చెప్తే తెలియదు, ఇంటికి వచ్చిన దాకా బతుకుతావో సత్తమో తెలియదు. రోడ్డు మీద మేము చేసేది ఏది తగిలిద్దే తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు.
అవును,
కనీసం ఎదుర్కొన్న మేము దెబ్బలు తిన్నాం, ఒకసారి పడ్డం, బండి మించి పడ్డం, దెబ్బలు తిన్నాం మేము.
ఆల్రెడీ మీరు ఇంతకు ముందు ఎదుర్కొన్నారని చెప్తున్నారు కదా.
అయినా ఎవరు మమ్మల్ని ఆదుకోవాలా, ఏ వాంటైనా ఏందైనా వాళ్ళ అవసరానికి ఆడుకుంటున్నారు తప్ప కానీ మమ్మల్ని
మరి సేఫ్టీ జాగ్రత్తలు ఏం తీసుకోరా మీరు వెళ్ళడానికైనా, ఇక్కడ ఇటుక లాడ్ చేయడానికైనా సేఫ్టీ ఏమి ఉండదా మీకు?
సేఫ్టీ మాకేముండదండి. వాళ్ళు పంపించటం మట్టుకే డ్యూటీ. మాకు ఇది జరిగిందంటే మట్టుకు రూపాయి మాకు ఈరోళ్ళు.
అంటే మా కష్టం చూడండి, ఇంత పెంచండి అని ఒక అంటే అడగటం అలాంటి ఏమన్నా ఎప్పుడైనా జరిగినాయా? ర్యాలీలు చేయటం కానీ లేకపోతే ధర్నాలు చేయటం అయ్యాయి, ధర్నాలు కూడా.
అడిగినవండి, ర్యాలీలు అయినాయి, ఇప్పట్లో ఇప్పుడు కాదు, 19 సంవత్సరాల క్రితం జరిగింది మాట ఇది. డ్రైవర్లు అప్పుడు అందరూ ర్యాలీ పెట్టినాం, అన్నీ చేసినాం. ఒకప్పుడు డ్రైవర్ చనిపోతే బాంబులు పెట్టి పేల్చి మా బీసీ కాలనీ ఎంతోని రవి, చింతపల్లి ఎంతోని రవి వాళ్ళ డాడీ, అదే రవి వాళ్ళ అన్నయ్య. అయితే ఆ రోజు మేము అందరు ర్యాలీ చేసి డ్రైవర్లు అంతా పోయిన అప్పట్లో డ్రైవర్లు వాళ్ళు సీనియర్ డ్రైవర్లు, మేము అప్పుడు వాళ్ళ కింద మేము నేర్చుకుంటున్నాం మేము. అయ్యో వాళ్ళ సంఘంతోనే పోయింది ఈ ర్యాలీ. 100 రూపాయలు కాసి పడుతున్నారు, 200 రూపాయల మనిషికి 100 రూపాయల మంది తేడా ఉండదా?
ఈ వ్యాపారస్తులైనా వీళ్ళు కొంచెం అర్థం చేసుకొని వాళ్ళు పెంచమనేది ఓ లక్షల్లో అయితే కాదు, వేలల్లో కూడా కాదు, వందల్లో అడుగుతున్నారు. మీకు దయ చూపిస్తే వాళ్ళకి పెంచి ఇటుక రేటు ఎలా అయితే పెరుగుతుందో వీళ్ళ
లేబర్ అండి మేము వస్తున్నాం, సరే డ్రైవర్ గారిని వదిలిపెట్టండి, వాళ్ళు బతుకు తెరి పట్టుబట్టుకొని వస్తున్నారు, మరి వాళ్ళకి ఒక 100 రూపాయలు పెంచండి, టిఫిన్కి ఇచ్చినా కట్ చేస్తున్నారు డబ్బులు. ఎట్టండి మీరు చెప్పండి. ఈ భోజనానికి ఏమి ఇరండి, అస్సలు ఏమి వాళ్ళు.
మీకు ఇప్పుడు భోజనానికి ఇస్తారా ఏమన్నా? టిఫిన్ కి భోజనానికి?
టిప్పు వేసి వస్తేనే ఇప్పుడు ఆ బురదలోని తెగబడితే మళ్ళీ దింపి లోడింగ్ చేయాలి. వాళ్ళు వేసి దింపినా కానీ మళ్ళీ రూపాయి ఇయ్యరు, మళ్ళీ దేశ పోవాలా, మళ్ళీ దింపి రావాలా, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
ఇప్పుడు వీళ్ళకి కూడా చాలా కష్టం ఉంటది ట్రాక్టర్ డ్రైవర్స్ కి. చూడండి, వర్షాలు వస్తే బురదలో ట్రాక్టర్ ఒక్కోసారి టైర్లు అందులో ఇరుకుపోవటం, ట్రాక్టర్ ఒరిగిపోవటం కూడా జరుగుతుంటాయి కదా.
చూడండి అండి ఆ బురద, ఆ బురదలో ఇప్పుడు బండి తిప్పుకొని రావాలి, బయటికి రావాలా. నేనే అండి ఇబ్బంది పడేది, నేనే ఇబ్బంది పడేది. ఇప్పుడు ఎవరు ఇప్పుడు కూలోళ్ళు అంటే లేడీస్ వచ్చారండి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు మాట చెబుతున్నా డ్రైవర్ నేను కాబట్టి నాకు తప్పదు.
అవును, అవును. ఇప్పుడు మీరు ఇటుక తీసుకుని వెళ్తుంటారు కదా కొనుక్కునే వాళ్ళ దగ్గరికి, వాళ్ళు మీరు దించాక బేటాలు ఇవ్వడం కానీ ఏమన్నా హెల్ప్ చేయడం కానీ జరుగుతుంది?
అదేనండి. వాళ్ళు ఏమంటారంటే మేడం, మేమంటే ఛాయలకి అడుగుతాం, ఛాయలకి ఏంటంటే మాట్లాడతాం, అడిగితే మీ వాంటర్కి మేము అన్ని డబ్బులు ఇస్తున్నాం అంటారు.
ఓకే.
ఈ వాంటర్ కూడా మాకు కనీసం ఒక 10 రూపాయలు ఛాయ్ కూడా డబ్బులు ఇయ్యడు. మా సొంత డబ్బులతో మేము ఖర్చు పెట్టుకొని మేము తాగాలి. వాంటర్ మాకు వాంటర్ నుంచి
ఇప్పుడు మీరు అంత కష్టపడి వెళ్ళి దించారు కదా, టీ కూడా ఇవ్వరు.
వాళ్ళు ఇయ్యరు మేడం. ఏ తెప్పలు పడ్డా కూలోళ్ళు డ్రైవర్ని నేను చెప్పుకొని ఆడ దింపి ఓనర్ గారికి డబ్బులు ఇవ్వాలి మేము. అది కనీసం మరి ఇట్లా దింపొచ్చిండు, కూలోళ్ళు వచ్చారు, డ్రైవర్ వచ్చిండు అని 100 రూపాయలు ఆయన అయితే ఇయ్యడు మాకు. నాకనే కాదు మేడం, నేను డ్రైవింగ్ చేస్తున్నా, కనీసం లేబర్కైనా కూలోళ్ళకి ఇయ్యరుగా మరి, అట్టా ఇయ్యరు మేడం.
ఇప్పుడు మీకు ఈ పనులు సీజన్ ఉంటేనే ఉంటాయా? సీజన్ బట్టేనా?
సీజన్ అని అంటే అండి, వాళ్ళు ఎప్పుడు వాళ్ళ అవసరం ఉన్నప్పుడు సీజన్ మొత్తం మమ్మల్ని పెట్టుకుంటారు. తర్వాత కనీసం ఆ సీజన్ అయిపోయిన తర్వాత మాకు శాలరీ పెడితే కూడా పిలవరు మమ్మల్ని. ఎందుకంటే అదే శాలరీ మళ్ళీ వాళ్ళకి ఇవ్వటం ఎందుకు, వాళ్ళకి టిప్పులు తోలకాలు ఉండవు, వాళ్ళు మమ్మల్ని పిలవరు. మరి ఇప్పుడు అలాంటప్పుడు మేము ఏం చేయాలంటే 30,000 శాలరీ చేస్తాం మేము. అందరు డ్రైవర్లు ఈయన మొత్తం ఉండి పోగయ్యి ఇలాంటి వాళ్ళకి మేము ఏం చేయాలంటే అండి, 30,000 శాలరీ మాకు ఇవ్వాలి. ఇప్పుడు 16,000 ఇస్తున్నారు ఏది సీజన్కి. ఇలాంటి వాళ్ళకి మేము ఏం చేయాలంటే మరి 6 నెలలు తోలితే 6 నెలలు మమ్మల్ని ఉంచుతున్నారు. అలాంటప్పుడు మేము ఏం చేస్తామంటే అండి, 6 నెలలు మమ్మల్ని ఉంచుకోరు కాబట్టి మాకు నెలకు 30,000 ఇవ్వాలి. తర్వాత మీరు ఎవరు
ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే, సీజన్ లేదు కదా పాపం వాళ్ళైనా మీకు ఇవ్వాలంటే.
మరి వాళ్ళేనండి, మీరు అమ్ముకుంటారండి, మీరు లక్షలలో చేపించేవాళ్ళు, మేము బతుకు తెరువుకు వచ్చిన వాళ్ళం.
అదే.
మేము బతుకు తెరువుకండి వచ్చింది. సీజన్ 6 నెలలు పొద్దు పెళ్ళం పిల్లగాళ్ళు లేకుండా మేము బతుకుతున్నాం.
అవును, ఇప్పుడు వర్షం కూడా వస్తుంది, అయినా కూడా పాపం వాళ్ళు ఇంకా లాడ్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ కష్టం ఏదైతే ఉందో అది గుర్తించాలి. ఇప్పుడు మీకు ఇవి సీజన్ లో సీజన్ అయిపోద్ది కదా, తర్వాత మీరు ట్రాక్టర్ మళ్ళీ ఎక్కడైనా తోలుతారా? అంటే వేరే
తర్వాత అంటే వీళ్ళు దింపేస్తే ఏరే బండికి వెళ్తాం.
వేరే బండి అంటే ఇటుకేనా లేకపోతే వేరే పనికి వెళ్తారా?
ఇటుక మిషన్ కొక్లేం కింద ట్రాక్టర్ కింద పోతాం.
అది ఎలా ఇస్తారు మీకు? రోజు లెక్క?
వాళ్ళు రోజుకి 700 ఇస్తారు.
రోజు లెక్క జీతమా?
ఉదయం అయితే వీళ్ళు ఉదయం 7 గంటలకు పోతే మళ్ళీ నైట్ 7 గంటలకు వస్తాం. భోజనం అయితే 7 రూపాయలు పడతాయి రోజు.
భోజనం ఇస్తారు వాళ్ళు, టిఫిన్.
6 నెలలు పొద్దు ఇచ్చిన వాళ్ళు ఇటుక బట్టీల మీదకి ఈ జేసీబీ కింద పోయిన వాళ్ళకి 1000 రూపాయలు పడతాయి. మరి ఈ శాలరీ వాళ్ళు ఇచ్చేది మొత్తం వాళ్ళే.
భోజనం కూడా వాళ్ళే ఇస్తారా?
మళ్ళీ 7 గంటలకల్లా ఇంటికి వచ్చేస్తాం. కనీసం సొక్కా కూడా మట్టి ఉంటుంది.
అది కూడా సీజన్ బట్టేగా లేకపోతే సంవత్సరం పొడుగుతుంటారు?
ఎప్పుడు ఉంటుందండి. కాకపోతే వీళ్ళు ఇప్పుడు మా అవసరాని కోసం ఆదుకొని ఈ 6 నెలల పొద్దు మమ్మల్ని కష్టపెడతారు.
మీ వాయిస్ పలికేది వీళ్ళకే, అంటే మీరు మాట్లాడేది వీళ్ళ వరకే, పెంచాలి అనేసి కూలీలకైనా డ్రైవర్లకైనా.
అదే మేమందరం ఒకటవుతాం డ్రైవర్లు. ఎవరికి యూనియన్ ఉందిలే కానీ ఇప్పుడు యూనియన్ ఎవరు పట్టించుకోవట్లే.
చూసారు కదా వాళ్ళ మాటల్లోనే మనకు కనిపించే ప్రతి భవనంలో వాళ్ళ కష్టం అనేది ఉంటుంది. అలాంటి కూలీల్ని మనం గౌరవించాలి, వాళ్ళని గుర్తించాలి.